జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, మరి ఒక వీడియోతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అంటే C A A citizenship amendment act C A C A A గురించి వివరించాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సిఏఏ అంటే ఏమీ లేదు, మనం భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ దేశాల్లో ఉన్నటువంటి హిందువులు మా ఆయా దేశాల మత ప్రాతిపదికన విడిపోయినాయి. ఆ మత ప్రాతిపదికన విడిపోయినటువంటి దేశాల్లో అక్కడ ఉన్నటువంటి హిందువులు మన దేశానికి రాకుండా ఒక థర్టీ పర్సెంట్ హిందువులు ఆయా దేశాల్లోనే ఉండిపోవడం జరిగింది. అలా ఉండిపోయినటువంటి హిందువులు ఒక డెబ్బై ఎనభై వంద సంవత్సరాలుగా ఆయా దేశాల్లోనే ఉంటూ అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ మత ప్రాతిపదికన విడిపోయింది కదా ఆయా దేశాలు, అక్కడ షరియా చట్టాల ప్రకారం అక్కడ పరిపాలించడం పరిపాలన జరుగుతుంది. అక్కడ మన హిందువులు రామాలయాలు నిర్మించుకోవడం, గుడులు కట్టుకోవడం, ప్రార్థనలు చేసుకోవడానికి ఏ విధమైన అవకాశాలు లేవు. ఇంకొకటి, అక్కడ హిందువులకి అయితే మతం మారడం లేదంటే చంపేయడం, అలాగే ఎంతోమందిని ఆయా దేశాల్లో చంపేయడం జరిగింది, లేదా మతం మార్చడం అన్నది జరిగింది. మతం మార్చ మతం మార్చబడిన వాళ్ళు బ్రతికారు, లేదంటే కొంతమంది ప్రాణాలతో చనిపోయారు, చాలామంది చనిపోవడం జరిగింది. అలా జరిగినటువంటి కొంతమంది ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఒక ఫైవ్ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ అక్కడ ఉండిపోయారు. ఇంకా కొంతమంది మన భారతదేశానికి అక్కడ చిత్రహింసల్ని తట్టుకోలేక, మతం మారడం ఇష్టం లేక మన భారతదేశాన్ని అక్కడ ఉన్నటువంటి ఆస్తి సంపద విలువలు అన్నిటినీ వదిలేసి ఈ భారతదేశానికి వచ్చారు. వాళ్ళు వచ్చి కూడా పది పదిహేను ఇరవై సంవత్సరాలుగా మన భారతదేశంలోనే ఉంటున్నారు. అయితే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు శరణ శరణార్థులుగానే గుర్తించారనమాట. ఇప్పటి వరకు వాళ్ళకి మన భారతదేశంలో ఏ విధమైనటువంటి చట్టపరమైనటువంటి హక్కులు లేవు. అంటే ఓటు హక్కు కానీ, వినియోగ వినియోగ లా అండ్ ఆర్డర్ కానీ, చట్టపరమైనటువంటి ఏ విధమైన హక్కులను అనుభవించడానికి లేదు. అది ఎవరెవరు అంటే హిందువులు అంటే జైనులు, క్రైస్తవులు, బుద్ధులు, సా పార్సీకులు మరియు క్రైస్తవులు. ఈ నాలుగు మతాలు, ఐదారు మతాలకు సంబంధించిన అటువంటి వ్యక్తులు ఆయా దేశాల నుంచి మన దేశానికి వచ్చేయడం జరిగింది. తిరిగి వచ్చేసారు. వచ్చేసి వాడు చట్టపరమైనటువంటి అవకాశాలు ఏమీ లేకోకుండా ఈ దేశాల్లోనే పది పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నారు. అనేక ప్రభుత్వాలు ఈ దేశంలో ఉన్నప్పటికీ వాళ్ళు వచ్చి ఇన్ని సంవత్సరాలు పదిహేను పది ఇరవై సంవత్సరాల పైన అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఉన్నా కానీ వాళ్ళకి శరణార్థులుగానే గుర్తించడం జరిగింది తప్ప మన దేశ పౌరులుగా గుర్తించడం లేదు. ఈ సిఏఏ యాక్ట్ ద్వారా ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళు మన దేశ పౌరులుగా గుర్తించబడి చట్టపరంగాను లాపరంగాను అన్ని రకాలుగా జ్యుడిషియల్గా కానీ చట్టపరమైన హక్కులను అన్ని పొంది మన దేశ పౌరులుగా గుర్తించబడటమే ఈ సిఏఏ యాక్ట్ అనమాట. దీని గురించే చాలా మందికి తెలియక ఏదేదో సిఏఏ అంటే ఏదో అపోహలు పడుతున్నారు. ఇదే మన ఈ మూడు దేశాల్లో ఉన్నటువంటి మన దేశంలో ఉన్న హిందువులు అక్కడ ఉండిపోవడం వలన స్వతంత్రం లేక అక్కడ బ్రతకలేక మన దేశం వచ్చిన వాళ్ళకి మన దేశ పౌరులుగా గుర్తించేదే సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. అయితే ఈ చట్టాన్ని కూడా మన దేశంలో వ్యతిరేకించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఎవరెవరంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఒకటి ఓవైసీ, సిపిఎం, సిపిఐ, కేజ్రీవాల్, మమతా బెనర్జీ, ఇలాంటి వాళ్ళందరూ మన దేశంలో బ్రతకడానికి మన హిందువులుగా అక్కడ బ్రతకలేక వచ్చినటువంటి మన హిందువులు మన దేశంలో చట్టపరంగా హక్కులు పొందడానికి కూడా వీళ్ళకి ఇష్టం లేదు. మరి అది ఎందుకో తెలియదు. వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఏమనాలో కూడా మనకే అర్థం కావట్లేదు. మీరు చేసుకోండి. మన హిందువులకి ఇంకా వేరే దేశంలో, ప్రపంచంలో ముస్లిమ్స్కి చాలా నూట యాభై అరవై అరవై డెబ్బై దేశాల దాకా ముస్లిమ్స్కి ఉన్నాయి. క్రైస్తవులకి అరవై డెబ్బై వంద దేశాల దాకా క్రైస్తవులకు ఉన్నాయి. హిందువులకి ఏకైక దేశం ఒక భారతదేశమే. తిరిగి మన దేశానికి వాళ్ళని మనం రప్పించుకొని మన దేశంలో చట్టపరమైన హక్కులు మనం కల్పించకపోతే ఇంకెవరు కల్పిస్తారు? అలా కల్పించే చట్టమే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనమాట. ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్నే ఈ టీవీ ఛానల్స్లో ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ మరి ఎందుకు వ్యతిరేకిస్తున్నారో అది మీరే అర్థం చేసుకోండి. జాగ్రత్తగా ఉండండి, ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇదే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి చెప్పండి. ఇదే నా ఉద్దేశం. ఈ thank you for watching. Thank you.